నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. భారీ వర్షాల నేపథ్యంలో అధికారులతో మంత్రి నారాయణ టెలికాన్ఫరెన్స్. జనజీవనానికి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని సూచన. ఉద్రిక్తంగా మారిన చలో కరేడు. సిపిఎం ప్రజా సంఘాల నాయకుల్ని అరెస్టు చేసిన పోలీసులు. కొత్త బార్ పాలసీని ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. కొత్త పాలసీలో బార్లకు ఉదయం 10 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు అనుమతి. రిమాండ్లో ఉన్న వైసీపీ నేత బిర్దవోలు శ్రీకాంతరెడ్డికి అస్వస్థత. గుండె నొప్పి రావడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. అసెంబ్లీ ఆవరణలో నిర్మాణంలో ఉన్న భవనాన్ని పరిశీలించిన మంత్రి నారాయణ. వచ్చే సోమవారం కల్లా భవనాన్ని అందుబాటులో తెస్తామని సిఆర్డీఏ అధికారులు వెల్లడి. భారీ వర్షాల నేపథ్యంలో మున్సిపల్ కమిషనర్లు, ఇంజనీర్లు, ఉన్నతాధికారులతో మంత్రి నారాయణ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. జనజీవనానికి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని మంత్రి సూచించారు. భారీ వర్షాలు పడుతున్నాయని వాతావరణ శాఖ హెచ్చరించడంతో మంత్రి నారాయణ మున్సిపల్ కమిషనర్లను అప్రమత్తం చేశారు. మున్సిపల్ కమిషనర్లు, ఇంజనీర్లు, ఉన్నతాధికారులతో అమరావతిలో మంత్రి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. వర్షాల ప్రభావంతో జనజీవనానికి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలన్నారు. లోతట్టు ప్రాంతాల్లో ప్రత్యేక టీములు ఏర్పాటు చేసి తక్షణ చర్యలు చేపట్టాలని, రోడ్లపై నీరు నిలవకుండా అవసరమైన యంత్రాలు ఏర్పాటు చేసి నీటిని బయటకు తరలించాలన్నారు. మున్సిపల్ కమిషనర్లు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ఎప్పటికప్పుడు సిబ్బందికి తగిన ఆదేశాలు, సూచనలు ఇవ్వాలన్నారు. వెంకటగిరి పోలేరమ్మ విజయ ద్వారాన్ని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, ఆయన సతీమణి సింధులు ప్రారంభించారు. అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామశక్తి పోలేరమ్మ గుర్తొచ్చేలా రాష్ట్ర నలుమూలల నుండి అమ్మవారి భక్తులు ఈ ముఖద్వారం నుండి పట్టణంలోకి, ఆలయంలోకి ప్రవేశిస్తే జయం కలుగుతుందని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. సొంత నిధులతో నిర్మించిన విజయ ద్వారాన్ని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సతీమణి సింధుతో కలిసి ప్రారంభించారు. ముందుగా ఎమ్మెల్యే దంపతులు వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ గుడి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం క్రాస్ రోడ్డులో ఆర్చి వద్ద వేద పండితులచే గణపతి హోమం నిర్వహించారు. అనంతరం రిబ్బన్ కట్ చేసి ఆర్చి ముఖద్వారం నుండి ఎమ్మెల్యే దంపతులు ప్రవేశించారు. ఈ సందర్భంగా కురుగొండ్ల మీడియాతో మాట్లాడుతూ వెంకటగిరి అంటే పోలేరమ్మ, పోలేరమ్మ అంటే వెంకటగిరి అని గుర్తొచ్చేలా వెంకటగిరి విజయ ముఖద్వారం ప్రారంభించుకోవడం జరిగిందని అన్నారు. సెప్టెంబర్ 10, 11 తేదీల్లో జరగబోవు జాతరకు దేశ, రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుండి భక్తులు తరలివస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెంచలకోన ఆలయ ప్రధాన అర్చకులు శశిస్వామి, వేద పండితులు, దేవాదాయ శాఖ ఈవో శ్రీనివాసరెడ్డి, పోలేరమ్మ గుడి మాజీ చైర్మన్ మురళీకృష్ణ, మాజీ కౌన్సిలర్ బీరం రాజేశ్వరరావు, మాజీ AMC chairman Rajeswararao, MPP Tanuja, municipal commissioner Venkatramireddy, పట్టణ జనసేన అధ్యక్షుడు అనిల్, వెంకటగిరి టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెంకటగిరి ముఖద్వారం విజయద్వారం అనే పేరుతో ఈరోజు అమ్మవారు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించి ఈరోజు అమ్మవారు ఆశీస్సులతో ఈ ముఖద్వారం ఏర్పరచడం జరిగింది. విజయ ముఖద్వారం వెంకటగిరికి వస్తే అమ్మవారు గుర్తొచ్చేలాగా, అంటే వెంకటగిరి అంటే పోలేరమ్మని అందరికీ తెలుసు. ప్రతి సంవత్సరం పోలేరమ్మ జాతర జరుగుతుంది. ఆ జాతరకి ఉన్నటువంటి ప్రజలు ఎక్కడైతే ఉంటారో, ఇతర దేశాల్లో ఉన్నా కానీ ఆ జాతరకి వచ్చి ఆ జాతరలో పాల్గొని ఆ జాతర మహోత్సవాన్ని చూసుకుని వెళ్తూ ఉంటారు.
శ్రీ రుక్మిణి సత్యభామ సమేత మురళీకృష్ణ స్వామివారి మందిరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. మేళతాళాలు, వేద మంత్రాల నడుమ స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం కన్నుల పండుగ నిర్వహించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రం ఎంఆర్ఓ ఆఫీసు సమీపంలో ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత మురళీకృష్ణ స్వామివారి మందిరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉత్సవాలలో భాగంగా రెండవ రోజు అయిన ఆదివారం రాత్రి స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. విశేషంగా అలరించిన మండపంలో స్వామి అమ్మవార్లను కొలువుదీర్చిన అర్చకులు మేళతాళాలు, వేద మంత్రాల నడుమ కళ్యాణం జరిపారు. విద్యుత్ దీప కాంతులలో స్వామివారి మందిరాన్ని శోభాయమానంగా అలంకరించారు. స్వామి కళ్యాణం వీక్షించేందుకు భక్తులు పెద్ద ఎత్తున విచ్చేశారు. కళ్యాణోత్సవానికి టీడీపీ మండల అధ్యక్షుడు నీల మల్లికార్జున యాదవ్ ఉభయకర్తగా వ్యవహరించారు. కళ్యాణోత్సవం అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ, అన్న సంతర్పణ కార్యక్రమాలు జరిగాయి. అమరావతిలోని అసెంబ్లీ ఆవరణంలో నిర్మాణంలో ఉన్న అదనపు భవనాన్ని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. భవన నిర్మాణం మొత్తం 1224 చదరపు మీటర్ల విస్తీర్ణంలో G+1 ఉండే విధంగా చర్యలు చేపట్టారు. మంత్రి నారాయణ వెంట అసెంబ్లీ కార్యదర్శి సూర్యదేవర ప్రసన్నకుమార్, ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ ఉన్నారు. మొత్తం 1224 చదరపు మీటర్ల విస్తీర్ణంలో G+1 భవనం నిర్మాణం జరుగుతుందని అధికారులు మంత్రికి తెలిపారు. గ్రౌండ్ ఫ్లోర్లో media point, dining room, kitchen, మొదటి అంతస్తులో 16 చాంబర్లు, వెయిటింగ్ హాల్, సర్వర్ రూమ్ ఏర్పాటు చేస్తున్నారు. పనులు జరుగుతున్న తీరును అధికారులను మంత్రి అడిగి తెలుసుకున్నారు. వచ్చే సోమవారం నాటికి భవనం అందుబాటులోకి తీసుకువస్తామని సీఆర్డీ అధికారులు తెలిపారు.
చలో కరేడు కార్యక్రమం ఉద్రిక్తంగా మారింది. సిపిఎం ప్రజా సంఘాల నాయకుల్ని పోలీసులు అరెస్టు చేసి కందుకూరు పోలీస్ స్టేషన్ కు తరలించారు. నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం కరేడు గ్రామ పంచాయతీ పరిధిలో కార్పొరేట్ కంపెనీల కోసం రైతుల నుండి బలవంతపు భూసేకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తూ ఏపీ రైతు సంఘాల సమన్వయ సమితి ఇచ్చిన పిలుపులో భాగంగా చలో కరేడుకు నాయకులు బయలుదేరారు. ఉలవపాడు మండలం కరేడు గ్రామం వద్ద సిపిఎం ప్రజా సంఘాల నాయకులను పోలీసులు అడ్డుకుని అరెస్టు చేశారు. సిపిఎం జిల్లా ప్రధాన నాయకత్వం మొత్తాన్ని అరెస్టు చేసిన పోలీసులు కందుకూరు పోలీస్ స్టేషన్కు తరలించారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్త బార్ పాలసీని ప్రకటించిందని prohibition and excise deputy commissioner Shankaraiah తెలిపారు. ఈ పాలసీ ద్వారా బార్ల నిర్వహణను సామాజిక న్యాయం కలిగే విధంగా చేయాలని లక్ష్యంగా పెట్టుకుందని ఆయన తెలిపారు. 2022-25 కాలంలో అమలులో ఉన్న లైసెన్సు వేలం విధానం స్థానంలోకి వచ్చింది. ఆ విధానం వల్ల లైసెన్సు ఫీజులు అధికమై పోటీ తగ్గి కొంతమంది లైసెన్సుదారులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని excise department deputy commissioner M Shankaraiah అన్నారు. నెల్లూరు ఎక్సైజ్ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఏఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతి బార్కు కనీసం 4 అప్లికేషన్లు రావాల్సి ఉంటుందని, దీనివల్ల పోటీ వాతావరణం ఏర్పడుతుందన్నారు. ఒకే పార్టీ లేదా ఊహాజనిత అప్లికేషన్లను నిరోధిస్తుందని, తక్కువ లైసెన్స్ ఫీజులు, ఆర్థికంగా స్థిరమైన వ్యాపారం జరుగుతుందన్నారు. కొత్త పాలసీలో బార్లకు ఉదయం 10 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు పనిచేయడానికి అనుమతి ఉంది. కొత్త పాలసీలో 6 సమాన వాయిదాలలో లైసెన్సు ఫీజు చెల్లించవచ్చు. కొత్త పాలసీలో బార్ లైసెన్సు పొందడానికి ఇప్పటికే ఉన్న రెస్టారెంట్ అవసరం లేదు. లైసెన్సు పొందిన తర్వాత 15 రోజుల్లో రెస్టారెంట్ ఏర్పాటు చేసుకోవచ్చన్నారు.
2022-25తో కంపేర్ చేస్తే అప్పుడున్న లైసెన్స్ ఫీజులు అలాగే పోటీతత్వం అవన్నీ చాలా తక్కువగా ఉండేటివి. కాబట్టి ఈసారి ఏం చేసిందంటే లాటరీ సిస్టాన్ని, అంటే గతంలో మనం ఏం చేసామంటే పోయిన మీకు తెలుసు 2024 అక్టోబర్లో A4 దుకాణాలకి లాటరీ పద్ధతి ద్వారా సెలెక్ట్ చేయడం జరిగింది. A4 దుకాణాలు అంటే రీటైల్ అవుట్లెట్స్ని. అదేవిధంగా బార్ విధానంలో కూడా బార్లని నిర్వహించుకోవడంలో అదే లాటరీ పద్ధతిని పాటించాలని నిర్ణయించడం జరిగింది. ఈరోజు మేము అంటే మా ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు గెజిట్ కూడా పబ్లిష్ చేశారు. ఎవరైతే ఉత్సాహకులు, సన్నాహకులు ఉంటారో వాళ్ళు యథేచ్ఛగా హ్యాపీగా వచ్చి ఈ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కూడా మేము ఇక్కడ ఎక్సైజ్ సూపరింటెండెంట్ కార్యాలయంలో ఆఫ్లైన్ ద్వారా, ఆన్లైన్ ద్వారా, హైబ్రిడ్ మోడ్ ద్వారా, మూడు పద్ధతుల ద్వారా అప్లికేషన్ కూడా చేసుకోవచ్చు. అదే తర్వాత ముఖ్యంగా ఏంటంటే ఈ బార్లు మనము మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీసు, నగర పంచాయత్స్లోనే ఇస్తున్నాం. బేస్డ్ ఆన్ పాపులేషన్ దృష్టిలో పెట్టుకోండి. మన మున్సిపల్ కార్పొరేషన్ నెల్లూరులో గతంలో 35 దుకాణాలు ఉంటే ఈసారి ఈ సేల్ టర్న్ ఓవర్ దృష్టిలో పెట్టుకొని 3 దుకాణాలు ఎక్కువ ఇవ్వడం జరిగింది, ఇది ఓపెన్ కేటగిరీలో. అలాగే గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈసారి ఒక 10% దుకాణాలని గీత కులాలకి కేటాయించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ 35 బార్లు గతంలో నడిచాయి 2022-25 గాను. ఇప్పుడు ఈ 2025-28 సంవత్సరం రిలీజ్ పీరియడ్కి 40 బార్లని, అంటే 38 బార్లు ప్లస్ 2 బార్లు గీత కులాలకు ఇచ్చాం. మొత్తం 40 బార్లు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. అలాగే కావలి పోయిన లీజ్ పీరియడ్లో 6 బార్లు ఉన్నాయి. ఈసారి ఓపెన్ కేటగిరీలో 7 బార్లు ఇచ్చి ఒకటి గీత కులాలకి కేటాయించడం జరిగింది. అలాగే కందుకూరులో గతంలో 3 బార్లు ఉంటే ఈసారి 3 బార్లు ఇస్తూ ఒకటి గీత కులాలకి కేటాయించడం జరుగుతుంది.
రుస్తుం మైనింగ్ కేసులో A12 నిందితుడిగా నెల్లూరు కేంద్ర కారాగారంలో రిమాండ్లో ఉన్న వైసీపీ నేత బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి అస్వస్థతకు గురయ్యారు. గుండె నొప్పిగా ఉండడంతో జైలు అధికారులు జైలు వైద్యుని సూచనలతో ఆయన్ను నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. రుస్తుం మైనింగ్ కేసులో A12 నిందితుడిగా నెల్లూరు కేంద్ర కారాగారంలో రిమాండ్లో ఉన్న వైసీపీ నేత బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి అస్వస్థతకు గురయ్యారు. గుండె నొప్పిగా ఉండడంతో జైలు అధికారులు జైలు వైద్యుని సూచనలతో ఆయన్ను నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలోని కార్డియాలజీ విభాగంలో వైద్యులు పరీక్షలు నిర్వహించారు. ఆసుపత్రిలోనే అడ్మిట్ కావాలని వైద్యులు సూచించడంతో ఆయన్ను జీజీహెచ్లోని ప్రిజనర్స్ వార్డులో ఉంచి చికిత్స అందిస్తున్నారు. తనకు స్పెషల్ గది కావాలని శ్రీకాంత్ రెడ్డి కోరినా వైద్యులు నిరాకరించడంతో ప్రిజనర్స్ వార్డులోనే ఉంచారు. ఇటీవల శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు కస్టడీకి తీసుకుని 3 రోజుల పాటు విచారించిన విషయం తెలిసిందే. శ్రీకాంత్ రెడ్డితో ఉన్న లావాదేవీలు, ఇతర విషయాలను పోలీసులు సేకరించారు. ఈ క్రమంలో ఆయన అస్వస్థతకు గురికావడం విశేషం. రిమాండ్కు వెళ్లినప్పటి నుంచి శ్రీకాంత్ రెడ్డికి గుండె నొప్పిగా ఉందని చెప్తున్నా జైలులోని ఆసుపత్రిలోనే ప్రాథమిక వైద్యం అందిస్తూ వచ్చారు. ఈ క్రమంలో సోమవారం మధ్యాహ్నం ఆయనను జైలు నుంచి జీజీహెచ్కు తరలించారు.
విద్యార్థి సంఘాల గొంతు నొక్కే జీవోను ఉపసంహరించుకోవాలని వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు అశ్రిత్ రెడ్డి డిమాండ్ చేశారు. జీవోకు నిరసనగా నెల్లూరు వీఆర్సీ సెంటర్లో ధర్నా నిర్వహించారు. రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ప్రస్తుత కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తుందని వైసీపీ స్టూడెంట్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు అశ్రిత్ రెడ్డి అన్నారు. నెల్లూరు వీఆర్సీ సెంటర్లో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా అశ్రిత్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థి సంఘాలు స్కూళ్లు, జూనియర్ కాలేజీలలోనికి ప్రవేశించడం నిషేధమని ఒక అరాచపు జీవో తెచ్చారన్నారు. ఇది కేవలం ఒక బడా కార్పొరేట్ సంస్థ అయిన నారాయణ సంస్థకు మేలు చేయడానికి షాడో సీఎం, విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ అండదండలతో ఈ జీవోను తీసుకురావడం జరిగిందన్నారు. తక్షణమే ప్రభుత్వం ఈ అరాచక జీవోను వెనక్కి తీసుకోవాలని వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్గా మేము డిమాండ్ చేస్తున్నామన్నారు. రానున్న రోజుల్లో ఇతర విద్యార్థి సంఘాల మద్దతు కూడగట్టుకుని మరిన్ని తీవ్ర నిరసన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ రాష్ట్ర సెక్రటరీ రాచాల సతీష్ బాబు, సిటీ అధ్యక్షుడు తౌఫిక్, రూరల్ అధ్యక్షుడు రోహిత్ రెడ్డి, సర్వేపల్లి అధ్యక్షుడు హేమంత్, కావలి అధ్యక్షుడు శ్యామ్, సూళ్లూరుపేట అధ్యక్షుడు తేజ, ఇతర నాయకులు పాల్గొన్నారు.
డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. తీసుకోవాలి, తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి అరాచకపు జీవోని, వెనక్కి తీసుకోవాలి అరాచకపు జీవోని. సిగ్గు విద్యార్థి సంఘాల గొంతు నొక్కేయడం, సిగ్గు సిగ్గు విద్యార్థి సంఘాల గొంతు నొక్కేయడం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, వెనక్కి తీసుకోవాలి అరాచకపు జీవోని. పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఈనాటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఇందులో భాగంగా విద్యార్థి సంఘాలని స్కూళ్ళు మరియు జూనియర్ కాలేజీల లోపలికి ప్రవేశించకుండా నిషేధించడం అనేది చాలా హేయమైన చర్య. దానికి సంబంధించి ఒక జీవో తీసుకురావడం, త్వరితగతిన దానికి సంబంధించిన ఒక సర్కులర్ని రిలీజ్ చేయడం అనేది చాలా సిగ్గుమాలిన చర్యగా ఈరోజు వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం కేవలం కొన్ని కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యం పట్ల వారి పట్ల కొమ్ము కాయడం, అదేవిధంగా విద్యార్థుల పట్ల, విద్యార్థుల తల్లిదండ్రుల పట్ల వీళ్ళ దౌర్జన్యాలని విద్యార్థి సంఘాలు వేలెత్తి చూపిస్తున్నాయనే కారణంతో ఈరోజు విద్యార్థి సంఘాలన్నింటినీ కూడా స్కూళ్ళు కావచ్చు, జూనియర్ కాలేజీల లోపలికి రానివ్వకుండా ఈరోజు అడ్డుకోవడానికి ఒక అరాచకపు జీవోని తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఇది కేవలం మంత్రి నారాయణ గారికి సంబంధించినటువంటి నారాయణ విద్యా సంస్థలుకి కొమ్ము కాసే విధంగా, వాళ్ళకి లబ్ధి చేకూరే విధంగా అక్కడ జరుగుతున్నటువంటి దౌర్జన్యాలు కావచ్చు, అక్కడ జరుగుతున్నటువంటి విద్యార్థుల పట్ల దూషణలు కావచ్చు, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులను దోచుకునే విధానం కావచ్చు, వీటిలన్నింటినీ ఎక్కడ బయటపడతాయో, విద్యార్థి సంఘాలు ఎక్కడ వేలెత్తి చూపిస్తాయో, వాళ్ళ గళాన్ని వినిపిస్తాయో అనే ఒక కేవలం ఒక ముఖ్య ఉద్దేశంతో అది తొక్కేయాలి, విద్యార్థి సంఘాల గొంతు నొక్కేయాలి అనే ఏకైక ఉద్దేశంతో ఈరోజు మంత్రి నారాయణ గారు, షాడో సీఎం అయినటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి అండదండలతోటి ఈరోజు ఈ జీవోని తీసుకురావడం జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే విద్యార్థి సంఘాల ముఖ్య ఉద్దేశం ఏమీ లేదు. ఈ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి స్కూళ్ళు కావచ్చు, కాలేజీలు కావచ్చు, అదేవిధంగా కొన్ని ప్రైవేట్ విద్యా సంస్థలు కావచ్చు, ఇక్కడ జరుగుతున్నటువంటి కొన్ని అవకతవకలు, అక్కడ జరుగుతున్నటువంటి నిర్వహణ లోపాలు, అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ వీటిల్ని అధికారులు అదేవిధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడమే విద్యార్థి సంఘాల ముఖ్య ఉద్దేశం. కానీ ఈరోజు విద్యార్థి సంఘాల మీద లేనిపోని అభాండాలు చిత్రీకరించి, లేనిపోని అబద్ధాలన్నీ ముందుకు తీసుకొచ్చి ఈరోజు విద్యార్థి సంఘాల గొంతు నొక్కేయడం అనేది జరుగుతూ ఉంది. వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో ఇతర విద్యార్థి సంఘాలన్నింటినీ కూడా మేము కలుపుకొని ఇంకా తీవ్రమైనటువంటి నిరసనలు చేస్తామని చెప్పేసి ఈరోజు హెచ్చరిస్తూ ఉన్నాం. తక్షణమే ప్రభుత్వం ఈ జీవోని వెనక్కి తీసుకోవాలి. ఈ సర్కులర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ క్యాన్సిల్ చేసి ఈ జీవోని వెనక్కి తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టనున్న జిల్లా పునర్విభజనలో కావలిని జిల్లా కేంద్రంగా చేయాలని కావలి జిల్లా సాధనా సమితి సభ్యులు కోరారు. కావలి ఆర్డీఓ వంశీకృష్ణకు వినతిపత్రం అందజేసి తమ డిమాండును ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలన్నారు. ఉమ్మడి తెలుగు రాష్ట్రంగా ఉన్నప్పుడే 24వ జిల్లాగా కావలిని చేయాలని నాడు ఆలోచన జరిగిందని మాజీ ఏఎంసీ డైరెక్టర్ పులి చక్రపాణి అన్నారు. ప్రస్తుతం జిల్లా కేంద్రంగా చేసేందుకు అన్ని అర్హతలు కావలికి ఉన్నాయన్నారు. పెన్నా నదికి ఉత్తరం వైపు ఉన్న కావలి, కోవూరు, పాత అల్లూరు, ఉదయగిరి, కందుకూరు నియోజకవర్గాలను కలుపుతూ జిల్లా చేయాలన్నారు. కావలిలో ఇప్పటికే జిల్లా కోర్టు పెట్టాలన్న డిమాండ్ ఉందన్నారు. Ramayapatnam port, Dagadarthi airport, Juvvaladinne fishing harbour అనుబంధంగా పరిశ్రమలు రానున్నట్లు తెలిపారు. మరోపక్క మినీ తిరుమలల కొండబిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి, దుత్తలూరు వెంగమాంబ, మాలకొండ, జొన్నవాడ వంటి ఆధ్యాత్మిక ప్రాంతాలతో పేరు ప్రఖ్యాతలు ఉన్నాయని తెలిపారు. శ్రీకృష్ణదేవరాయలు ఏలిన ప్రాంతంగా చరిత్ర ఉందన్నారు. రాజకీయంగా ఎంతో చైతన్యం ఉందని, ఇప్పటికే ఇద్దరు ఎంపీలు, ఇద్దరు మాజీ ఎంపీలు, దేశ మాజీ ఉపరాష్ట్రపతి కావలి ప్రాంతవాసి కావడం విశేషమన్నారు. ఇలా కావలి జిల్లా కావడానికి అన్ని అర్హతలు అవసరం ఉందని కోరారు. ఈ కార్యక్రమంలో యువ లాయర్లు అక్కిలిగుంట రమేష్, ఆమంచి సుబ్బు తదితరులు ఉన్నారు.
మన నెల్లూరు జిల్లా పెన్నా యువతల వైపు ఉన్న ప్రాంతం వరకు ఒక జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలని ఎప్పుడో 2005 సిరాజుద్దీన్ అనే ఒక అడ్వకేటు ఉద్యమం చేసి ఉన్నారు. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలోనే 24వ జిల్లా చేయాలనే ఒక నేపథ్యం కలిగి ఉన్న కావలి గత ప్రభుత్వంలో కూడా దీన్ని పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో ఇది చేయలేకపోయారు. ఇప్పుడైనా కూడా మళ్ళా పునర్విభజన జరుగుతుంది కాబట్టి జిల్లా కేంద్రాలుగా కావలి జిల్లా చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఈ కావలి జిల్లాలో కోవూరు, పాతల్లూరు, కావలి, ఉదయగిరి, కందుకూరు ఇవన్నీ కలిపి జిల్లా చేస్తే ఎంతో ఉపయోగపడుతుంది. గతంలో కూడా 1971లో కూడా పార్లమెంట్ స్థానం పులి వెంకటరెడ్డి అనే ఒక ఎంపీ ఒక స్థానం కావలికి ఉన్నింది, ఎంపీ స్థానం తీసేశారు. తర్వాత రేపు భవిష్యత్తులో కూడా పునర్విభజన జరిగినప్పుడు ఎంపీ స్థానం కూడా కావలి కేంద్రంగా రావచ్చు. వీటన్నిటికీ కూడా నేపథ్యం ఉంది. భౌగోళికంగా, రాజకీయ పరంగా, తర్వాత వ్యాపార పరంగా అన్నీ కూడా కావలికి ఎటువైపు చూసినా కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. నెల్లూరు నుంచి ఇటు ఒంగోలు మధ్యలో కరెక్ట్గా సెంటర్ పాయింట్లో కావలి ఉంటుంది. కావలి జిల్లా ఏర్పాటు చేసేటప్పుడు కందుకూరుకు కూడా ఉపయోగపడుతుంది. కందుకూరు ఇప్పుడు రామాయపట్నం పోర్టు వచ్చినా రేపు బీపీసీఎల్, ఇండో సోలార్ ఇవన్నీ కంపెనీలు చాలా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ కంపెనీలకి ఆ ఇండస్ట్రీస్ మొత్తం కందుకూరుకి వెళ్ళిపోయి ఉమ్మడి ప్రకాశం జిల్లాకి వెళ్ళిపోతూ ఉంటుంది. దాని అవశేషాలు మొత్తం కావల్లో మిగిలే పరిస్థితి వస్తుంది. వీటన్నిటికి కూడా అధిగమించేందుకు కావలి జిల్లా చేస్తే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. పెన్నాకి ఇటువైపున కావలి, అటువైపున నెల్లూరు జిల్లా ఉంటే మన ఉమ్మడి గుంటూరు, విజయవాడ జిల్లాలుగా అభివృద్ధి చెందేదానికి చాలా అవకాశాలు ఉంటాయి. రాజకీయ పరంగా కూడా ఎన్నో సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉంటే రాజకీయ పరంగా కూడా మినిస్టర్లు అట్లాంటివన్నీ కూడా నెల్లూరుకి పెన్నా వైపుల అవతల వైపుకి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది, ఇటువైపున ఎప్పుడు వెనకబడి ఉంటుంది. ఈ జిల్లా కేంద్రం చేసినప్పుడు కంపల్సరిగా రాజకీయ ప్రాధాన్యత కూడా ఎక్కువ ఉంటుంది.
కావలి చాలా సంవత్సరాలుగా జిల్లాగా చేయాలని చెప్పి ఒక డిమాండ్ ఉంది. ఇప్పుడు జరగబోతున్నటువంటి ఒక బైఫర్కేషన్లో గూడూరు వెళ్ళిపోవడం వల్ల కృష్ణపట్నం పోర్ట్ వెళ్తూ ఉంది. అట్లనే కందుకూరు అనేది ప్రకాశం జిల్లాలో కడవడం వల్ల కావలి నెల్లూరు జిల్లా అనేది కంప్లీట్గా ఏమి లేకుండా ఉండిపోతూ ఉంది, బూడిద మిగులుతూ ఉంది. ఇటువంటి క్రమంలో భవిష్యత్తు తరాలు నష్టపోకుండా ఉండాలనే ఉద్దేశంతో కావలి కేంద్రంగా జిల్లాను ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కావలిని జిల్లాగా చేయడానికి కావాల్సినటువంటి అన్ని రకాల అనుకూలతలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి ప్రధానంగా సుదీర్ఘ తీరం అనేటువంటి తీర ప్రాంతం ఉంది, రెండోది నేషనల్ హైవే ఉంది, రైల్వే మార్గం ఉంది, అట్లనే ఎన్నో సంవత్సరాల నుంచి విద్యా కేంద్రంగా ఉంది, అట్లనే వస్త్ర వ్యాపార రంగంలో మినీ ముంబైగా ఉంది, అట్లనే అనేక రకాలైనటువంటి చరిత్ర కూడా ఇక్కడ ఉంది. అందుకని కావలిని సపరేట్గా జిల్లాగా చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అధికారులు పరిశీలించినా మిగతా వాళ్ళు పరిశీలించినా కావలిని జిల్లా చేయడానికి కావాల్సినటువంటి అన్ని రకాల హంగులు కూడా దీనికి ఉన్నాయి. కాబట్టి అధికారులు, మిగతా వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు అందరూ కూడా ఆలోచించి ఈ డిమాండ్ని ముందుకు తీసుకెళ్లి ఒక భవిష్యత్తు తరాలకి ఒక మేలు చేసే విధంగా మనమందరం కృషి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
కావలి అన్ని విధాలుగా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉన్న ప్రాంతం. అంతేకాకుండా ఎంతోమంది విద్యావేత్తలకు, మేధావులకు పుట్టిన ఊరు. దగదర్తి విమానాశ్రయం కానీ, రామాయపట్నం పోర్టు కానీ, జువ్వలదిన్నె హార్బర్ కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి పదంలో పనులతో ముందుకు దూసుకువెళ్తున్నాయి. ఇదే నేపథ్యంలో పొట్టి శ్రీరాములు పురిటిగడ్డైన ఆంధ్ర రాష్ట్ర అవతరణకు ఎంతో ముందుకు వచ్చిన పొట్టి శ్రీరాములు గారి పురిటిగడ్డైన ఈ కావలి ప్రాంతం ఒక జిల్లాగా రూపొందితే ఇక్కడ ఉన్న అనేక వసతులు మరింత పురోభివృద్ధి చెందుతాయి. అంతేకాకుండా విద్యాపరంగా ప్రతి ఒక్క విద్యార్థి యొక్క కల యూనివర్సిటీలు రావాలని, ఉద్యోగుల కల ఉపాధి ఇండస్ట్రీస్ రావాలని, ఈ విధంగా ప్రతి ఒక్కటి నెరవేరాలి అంటే కావలి పట్టణం కానీ జిల్లాగా మారితే అన్ని విధాలుగా అభివృద్ధికి ముందుకు వచ్చే విధంగా ఉంటుంది. ఎంతోమంది శాసనసభ్యులకు, శాసన మండలి సభ్యులకు, రాజ్యసభ సభ్యులకు పురిటిగడ్డైన, పార్లమెంటు సభ్యులకు పురిటిగడ్డైన ఈ కావలి ప్రాంతం అనేది కావలి జిల్లాగా మారితే రాజకీయ పరంగా కానీ, విద్యాపరంగా, వైద్యపరంగా, ఉద్యోగపరంగా అన్ని విధాలుగా అభివృద్ధి చెందడానికి కావలి ప్రజలు ఇండియాలోనే ఒక మంచి స్థానంలో గుర్తించబడ్డానికి ఎంతో ఆస్కారం ఉంది. ఇప్పటికే మీరు చూస్తూ ఉన్నారు.
మీనాక్షి మైన్ యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని న్యాయవాది నారాయణరావు కోరారు. సైదాపురం తహసీల్దార్కి ఆయన వినతిపత్రం అందజేసి సమస్యను విన్నవించారు. ఊటుకూరు గ్రామంలో మీనాక్షి మైకా మైన్ యాజమాన్యం గ్రామానికి చెందిన భూమిని ఆక్రమించి మైనింగ్ చేస్తున్నారని గతంలో తహసీల్దార్కు అర్జీ ఇచ్చినా ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదని ఊటుకూరు గ్రామానికి చెందిన న్యాయవాది నారాయణరావు తెలిపారు. సైదాపురంలోని రెవెన్యూ కార్యాలయంలో సోమవారం ఆయన తహసీల్దార్కు వినతిపత్రం అందజేసి సమస్య విన్నవించారు. ఈ సందర్భంగా హైకోర్టు న్యాయవాది నారాయణరావు మాట్లాడుతూ మీనాక్షి మైనింగ్ యాజమాన్యం హరిజనవాడ, అరుంధతివాడకు చెందిన శ్మశానవాటిక, మేత పోరంబోకు కాలువలు ఆక్రమించి మైనింగ్ చేస్తున్నారని ఈ విషయాన్ని రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగిందన్నారు. యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
ప్రస్తుతం మా ఊట్కూరు గ్రామంలో మీనాక్షి సుందరం మైకామని వారు శ్మశానాన్ని, కాలువ పొరంబోకుల్ని అన్నింటినీ ఆక్రమించుకుని మైనింగ్ చేస్తున్నారు. దానిపైన గతంలో తహసీల్దార్ గారికి తెలియజేశారు. తెలియజేస్తే ఆ అర్జీ ప్రజా సమస్య పరిష్కారం దిశగా గత తహసీల్దార్ గారు కొంత చర్యలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు సదరు మైనింగ్ వారు వేరే ఓనర్స్ మారి మాకు చంద్రబాబు నాయుడు అండదండలు ఉన్నాయి, మేమేమైనా చేయగలము, చంద్రబాబు నాయుడు గారి అండదండలు ఉన్నాయి, రేవంత్ రెడ్డి గారి అండదండలు ఉన్నాయి, కాబట్టి మేము ఏమైనా చేయగలం అనే ఉద్దేశంతో దౌర్జన్యం చేస్తున్నారు. శ్మశానాలు, గ్రామ శ్మశానం కానీ, హరిజనవాడ శ్మశానం కానీ, అరుంధతివాడ శ్మశానం కానీ టోటల్గా ఆక్యుపై చేసేసి చుట్టూ ప్రహరీ కట్టేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి దానిపైన ఈరోజు మేము తహసీల్దార్ గారికి మరి ఈ విధంగా ఉంటే మేము ఖచ్చితంగా ప్రజల అండదండలతో ప్రజలు వచ్చి ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. లేదు హైకోర్టులో పిల్ కూడా వేసే అవకాశం ఉంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
భారీ వర్షాల నేపథ్యంలో అధికారులతో మంత్రి నారాయణ టెలికాన్ఫరెన్స్. జనజీవనానికి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని సూచన. ఉద్రిక్తంగా మారిన చలో కరేడు. సిపిఎం ప్రజా సంఘాల నాయకుల్ని అరెస్టు చేసిన పోలీసులు. కొత్త బార్ పాలసీని ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. కొత్త పాలసీలో బార్లకు ఉదయం 10 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు అనుమతి. రిమాండ్లో ఉన్న వైసీపీ నేత బిర్దవోలు శ్రీకాంతరెడ్డికి అస్వస్థత. గుండె నొప్పి రావడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. అసెంబ్లీ ఆవరణలో నిర్మాణంలో ఉన్న భవనాన్ని పరిశీలించిన మంత్రి నారాయణ వచ్చే సోమవారం కల్లా భవనాన్ని అందుబాటులో తెస్తామని సిఆర్డీఏ అధికారులు వెల్లడి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.